హలోలుయ్య ప్రైస్తలాడ్ ఎవ్రీవన్ ప్రియ సహోదరి సహోదరులారా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను అందరూ గృహములకు చేరినందుకు దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను దావిది గారు అంటారు కదా కీర్తన పదారో కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో నాకు ఆలోచనకర్త అయిన యహోవాను స్థుతించెదను రాత్రి గడియలలో నా అంతరింద్రియములు నాకు బోధించుచున్నది సదాకాలము యహోవ ఎందు నా గురి నిలుపుచున్నాను ఆయన నా కుడిపార్షముందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను అని నిజం కదా సర్వ శరీరులు ఈరోజు సురక్షితంగా ఆయన ఎందు ఉన్నారంటే అది కేవలము ఆయన చెటువంటి కృప మాత్రమే రాత్రివేళ నన్ను దర్శించినప్పుడు ప్రభువా నా హృదయంలో నీకు ఇష్టమైనవి ఏమున్నాయో ఉన్నాయో అయిష్టమైనవి ఏమున్నాయో వాటన్నింటి కూడా నాకు తండ్రి అని మనము కృతజ్ఞతతో కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి అందరు కూడా ప్రార్థన చివరి వరకు ఏకీభవించండి ఒక్కొక్క సమస్య గురించి ప్రార్థిస్తున్నప్పుడు ఆమెన్ అని చెప్పండి ప్రియ సహోదరి సహోదరులారా మన దేవాది దేవుని పేరు ఆమెన అనువాడు అని కూడా ఉన్నది ఆయన ఆమెనంటే అంటే అవునుగాక అని అడతాము అవునుగాక అన్న ఆ యొక్క పదములోనే సృష్టి అంతా సృజింపబడిందని జ్ఞాపకం చేసుకుందాం స్తోత్రము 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 పరుషుతుడా మహోన్నతుడ మహాగణుడా సర్వ శక్తివంతుడా సర్వ అధికారి సర్వము మీద సమస్తము మీద అధికారి మీకు వందనాలు వందనాలుచ స్తోత్రములు ప్రభు ఈ ఉదయం నుండి సాయం సమయం వరకు ప్రభావ నీరెక్క నీడలో కాచి కాపాడి ప్రభా క్షేమంగా మమ్మల్ని గృహంలోకి చేర్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా ఇదిగో నేను ఎవరైతే ఈ దినములు చూడలేకనైనా గతించిపోయినారో ప్రభా అట్టి మా ప్రియులను జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా కోల్పోయిన కుటుంబాలకు ప్రేమను ఆదరణను దయించేయండి ప్రభా ఆ యొక్క ఖాళీ స్థలంలో తండ్రి మీ యొక్క ప్రేమతో నింపి ఆ యొక్క హృదయ బాధను తీసివేయండి ఆయన ప్రయాణం చేర్చిన వారందరి ప్రయాణంలో క్షేమమును దయించేయండి ప్రభా క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి ఈ దినంతట్లో ప్రభ మేము చేసిన ఆలోచనలో తండ్రి చేసే నిర్ణయాల్లో ఏవైనా తప్పులు ఉంటే ప్రభావ వాటిని రేపటి దినం సరిదిద్దుకున్నకు కావలసిన జ్ఞానాన్ని దయచేయని ప్రభ ఈరోజు ఎన్ని ప్రమాదాలు అయితే ప్రభా నాకు పొంచి ఉన్నాయో వాటి నుండి కూడా ప్రభా అద్భుతంగా ఆశ్చర్యకరంగా నన్ను కాపాడి సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తోత్రాలు తండ్రి ఇక నా వెనక జరిగేటువంటి ప్రమాదాలు ఎన్ని పొంచి ఉన్నాయో ప్రభు వాటన్నింటి నుండి కూడా దాన్ని నన్ను తప్పించారు నీకు వందనాలు ప్రభా నేను నా కడులతో చూడకపోవచ్చు నాయన కానీ ప్రవ్వా నేను అనుక్షణము క్షణము నీ యొక్క కాపుదలను నాయన నీ దూతలను కావలి ఉంచి నన్ను కాపాడుకున్న విధానాన్ని ప్రవ్వా గ్రహిస్తూనే ఉన్నందుకు నాయన నీకు నిజంగా వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి క్షేమంగా నా కుటుంబంతో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అయా ఎవరెవరైతే తండ్రి హాస్పిటల్స్ అనారోగ్యాలతో బాధపడుతూ ఉన్నారు గృహములలో తండ్రి వృద్ధులు హాస్పిటల్ కూడా వెళ్ళలేక ఎంతమంది అయితే తండ్రి మొత్తపడుచు తండ్రి ఏసయ్య మూలుగుతూ తండ్రి వారి యొక్క బాధలతో వారి దిండు తడిసిపోతూ చెప్పుకోలేని బాధలు వేదనలతో ప్రభువ ఏసయ్య వారి అవసరాలు కూడా వారు తీర్చుకోలేక ఎంతమంది మూలుగుతున్నారు వారి యొక్క ప్రార్థనలు ఆలకించు ప్రభువ ఎవరు ఆఫావా వారిని ఎదుర్కో తండ్రి వారి పక్షమున తండ్రి ఏసయ్య కార్యము జరిగించండి మరి కన్నిటిని తొరచండి ప్రభు స్వస్థపరచండి మీరు మాట సెలవిస్తే చాలయ్యా జరిగిపోతుంది ఆమెను నీకు స్తోత్రము తండ్రి గృహంలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు బట్టి నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభు ఆయురారోగ్యాలు దయించేయండి ప్రభు మా యొక్క కుటుంబాలకు మా యొక్క బిడ్డలకు తండ్రి ఆశీర్వాదకరంగా వారిని ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభు వారి బలహీనతల్లో బలము దయచ్చేయండి మరిన్ని మంచి దినములు వారిని చూచుటకుని కొన్ని సాక్షులుగా వారిని బ్రతికించండి ప్రభు అయ్యా గృహంలో ఉన్నటువంటి చిన్న బిడలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తాను చదువులు ఎందు విద్య ఎందుకు బుద్ధి ఏందు జ్ఞానమందు దినదినాభివృద్ధి పొందుటకు సహాయం చేయండి తల్లిదండ్రులు ఎందుకు భయభక్తులతో లోబడుతూ ప్రభు అని ఏదో భయభక్తులు తండ్రి శ్రద్ధ కలిగిన వారే బాల్యదనములందే మీ సృష్టి తన స్మరణకు తెచ్చుకొని ఉన్న వాక్యాల ప్రకారం ప్రభు తల్లిదండ్రులకు అటు జ్ఞానం ఇచ్చి నడిపించండి బిడ్డల పెంపకం పట్ల మంచి పేరెంటింగ్ టిప్స్ తండ్రి ఎస్ వారు తండ్రి లాగున వారిని జ్ఞానముతో నింపండి కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి ప్రతి ఒక్క ఇళ్లాలను బట్టి ప్రతి ఒక్క గృహిని బట్టి నీకు వందనాలు చేయనైనా స్త్రీ జ్ఞానముతో తన ఇంటిని కట్టుకునేటకు సహాయము చేయండి ప్రభు మాదిరికరమైన జీవితం జీవించటకు భర్త పట్ల నమ్మకముగా ఉండు భర్త సంపాదన పట్ల నమ్మకముగా ఉండు బిడల పట్ల ప్రభావ బాధ్యత కలిగి ఇంటి పనులన్నింటినీ బలము కలిగి చేతులతో బలము కలిగి పనిచేస్తూ ఇంటి పనులన్నింటినీ చక్కబెట్టుకొని ప్రతి వారి ప్రవర్తన అయ్యేందుకు ప్రభావ చురుకు కలిగి ప్రతి వారి ప్రవర్తన ఎందుకు రాబట్టుటకు ప్రభు వారి పట్ల కావలిగలదై కుటుంబమును చక్కగా పరిపాలించుకున్నదై ఇంటి చుట్టూ ప్రార్థనతో కంచె వేసుకుంటూ నీ సన్నిధి నీ మోగరిల్లి కన్నీరు కారుస్తూ ప్రతి కన్నీటిలోనూ నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లిస్తూ ఒక మంచి మాదిరికరమైన తల్లిగా భర్తకు నమ్మకమైన మాదిరికరమైన భార్యగా కోడలిగా అక్కగా చెల్లిగా కూతురుగా తన పనులు తను నిర్ణయించుకుని శక్తిని బలములు జ్ఞానం ఇచ్చి నడిపించు స్తోత్రము తండ్రి నీకు నైనా అలాగే కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క పురుషుని బట్టి మీకు వందనాలు చేరుస్తున్నాను ప్రభు జ్ఞానము గలవారే ప్రభా నీకు మాదిరిగా ఉంటూ నాయన కుటుంబ వ్యవస్థను చక్కగా పరిపాలించుకునే జ్ఞానాన్ని దయచేయండి కష్టపడి పని చేస్తుండగా మంచి ఆలోచనలు ఇచ్చి నడిపించండి తను చేతి కష్టార్జితం విషయంలో తనే నమ్మకంగా ఉన్నటుకు సహాయం చేయండి ప్రతి ఒక్క రాబడి ఎందుకు నీకు నమ్మకంగా లెక్క చెప్పాలని వల్ల నేను మరి ఎటువంటి దాపరికము లేకుండా కుటుంబ వ్యవస్థను చక్కగా తన భార్యతో పంచుకుంటూ జ్ఞానము కలిగి తండ్రి బిడ్డల బా బిడ్డల ప్రవర్తన ఎందును వారి యొక్క చదువులు ఎందును కుటుంబంలో ఉన్న ప్రతి విషయం అందును బాధ్యత కలిగి నడుచుకుంటూ సహాయం చేయండి వారు బిజినెస్ చేస్తుండగా లేదా తండ్రి జాబ్ చేస్తుండగా వారు రాకపోకల తోడుగా నడిపించండి భార్య పట్ల నమ్మకంగా ఉండటం సహాయం చేయండి మీరు ఇచ్చిన రిలేషన్షిప్లో తండ్రి మీకు లెక్క చెప్పవాలని బాధ్యత కలిగినట్టుగా సహాయం చేయండి ఏ ఏ పురుషుడైతే ప్రభు వేసాయి వ్యసనాలకు బానిసాయి ప్రభు రాగుడికి బానిసాయి వ్యభిచారకు బానిసాయి ఈ లోకం అంతా తండ్రి వాటిలో జొప్పించుకొని ఇంట్లో ప్రభు వేసయ్య నరక యాతను చూపిస్తూ బిడలకు బాధ్యత లేకుండా భార్యను హింసిస్తూ ఎంతోమంది ఎంతోమంది ప్రభు ఎస అటువంటి ప్రతి బిడను కూడా తండ్రి విడుదల ప్రకటిస్తున్నాము నాయన వారి సంఖ్యలన్నీ విడిపోవును గాక అటువంటి ప్రతి ఒక్క అపవాది తంత్రములు చీకటి శక్తులు వాళ్ళ నుంచి భారద్రాలు పడను గాక స్వస్థ చిత్తులై నీ పారసిన కూర్చుని భాగ్యమును దయచేయండి తండ్రి మరి ఏ స్త్రీ అయితే తండ్రి ఎసయ్య సాధారణ ఆలోచనతో పాపపు బ్రతుకు బ్రతుకుచు భర్తకు అవిధి చూపిస్తూ ఎవరైతే తప్పుడు ఆలోచనతో అటువంటి వారిని బట్టి తండ్రి ఎసయ్య అయ్యా ఈరోజు దర్శించండి ప్రభు అంటే వారి హృదయములు బ్రద్దలు కొట్టండి నేను పశ్చాత్తాపం వారి హృదయంలో కలిగి ప్రభువ నీ పట్ల నమ్మకంగా ఉండకు భర్త పట్ల నమ్మకంగా ఉండకు కుటుంబాన్ని కట్టుకొనడం కావాల్సిన జ్ఞానం ఇచ్చి నడిపించండి విడాకుల వైపు వెళుతున్న ప్రతి కుటుంబ వ్యవస్థను ప్రభుయ్య జ్ఞాపకం చేసుకోండి ప్రభ కట్టండి మీ యొక్క క్షమాపణతో ప్రేమతో శాంతి సమాధానంతో కట్టండి తండ్రి ముయపడిన ప్రతి గర్భమును తెరవండి ప్రభా బహుమానంతోనూ స్వాస్థముతోనూ వారి యొక్క ఒడిని నింపండి ప్రవ్వా నీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానము కలుగుటకు సహాయం చేయండి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభు అపేద విధవరాలు ప్రభు తన యొక్క కుమారులను పట్టుకొని ప్రభు నీ యొక్క సేవకుని యొక్క ఏడ్చి అప్పులన్నీ తీర్చగల సామర్థ్యం అని అడిగినప్పుడు ప్రభు పాత్రలన్నీ కూడా నూనెతో నింపబడినట్లుగా మీరు చూపిన కృపను బట్టి తండ్రి అసయ అట్టి కృప తండ్రి ఈ రోజు అప్పులున్న వారందరి మీద విస్తరింపబడును గాక అటు ఆశీర్వాదం వారి తలల మీదకి దిగి వచ్చిన కాక అప్పులన్నింటినీ తీర్చగల సామర్థ్యమును దయచేయండి వారి జీవితాల్లో మిగులును దయించేయండి సమృద్ధిని దయచేయండి ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి తండ్రి వారే అప్పించినట్లుగా వారిని హెచ్చించండి తలగా ఉంచండి పైవాడిగా ఉంచండి తండ్రి మీకు వందనాలయ స్తోత్రాలయ కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి న్యాయమును జరిగించండి ప్రభావ మీరే వారికి న్యాయాధిపతి అయ్యే వారి పక్షమునగా వ్యాధ్యం అనండి పక్షముగా వ్యాజ్యం అనండి తండ్రి సహాయం చేయండి తండ్రి తల్లిదండ్రులు లేని బిడల పక్షముగా తండ్రి వ్యాజ్యం అనండి వారికి తల్లిదండ్రి వినియోగ కనుక ప్రభావ సంరక్షణలో వాళ్ళు ఉందరుగాక తండ్రి పరిచయా అంతటిని నూరంతలుగా చేయండి తండ్రి అనేక చోట్ల వాక్యము కరువవుతున్నది ప్రభా అటువంటి చోట్ల విత్తబడటకు సహాయం చేయండి ప్రభు సంగము సంగ కాపులు మిషన్లు ఎవంజలుస్తున్నాం ప్రతి సేవకుని దీవించి ఆశీర్వదించండి తండ్రి పరిచయం అంతటి నూరంతలుగా చేయండి తండ్రి చేయండి అడిగినవన్నీ పొందుకున్నామని ప్రభా మీ సన్నిధిలో మా యొక్క చింతలన్నీ వదిలివేస్తూ ప్రభా ఈ రాత్రి వేళ సమయంలో పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచున్నగా ప్రవ్వ మీరు వారిని దర్శించు మీ దేవుతలను పంపి కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి దినం కొరకు కావలసినటువంటి శక్తిని ధైర్యాన్ని బలమును నింపి మరింత ఉత్సాహంతో మరింత జ్ఞానంతో మరొక రోజులో నిన్ను స్వాగతించుకొని ఉదయాన్నే లేచి నీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమతండ్రి ఆ మేన్ గాడ్ బ్లెస్ ఆల్ Have a peaceful sleep. Good night all.